సమస్త హిందూ బంధువులకు నమస్కారం. విజయదశమి శుభాకాంక్షలు. భారతీయ సనాతన ధార్మిక మూలాలుగా కొనసాగుతున్న ఈ హైందవ ధర్మంలో మనం కొన్ని పర్వదినాలను జరుపుకుంటున్నాం. సుమారుగా 20 పండుగలు మనం సంవత్సరానికి జరుపుకునే సందర్భం మనకు తెలుసు. వీటిలో కొన్ని ఋతు సంబంధమైనవి, అంటే కాలంలో వచ్చేటువంటి మార్పుకు అనుగుణంగా వచ్చే పండుగలు కొన్ని ఉన్నాయి. కొన్ని చారిత్రక ప్రాధాన్యం ఉన్నాయి, కొన్ని పౌరాణిక ప్రాధాన్యం ఉన్నాయి, కొన్ని విజయోత్సవాలు కూడా ఉన్నాయి. అందులో ముఖ్యంగా ప్రతి పండుగ వెనుక ఒక నేపథ్యం ఉంటుంది. మనం పండుగలు అనగానే మామూలుగా ఏదో ఒక పిండి వంటలు చేసుకొని అట్లా పండుగ అయిపోయింది అనిపించుకుంటున్నాం. కానీ హిందూ జీవన విధానంలో ప్రతి పండుగ వెనుక ఒక తత్వం ఉంటుంది. దాని వెనుక ఒక వైదిక నేపథ్యం, ఒక ధార్మిక నేపథ్యం, ఒక పౌరాణిక నేపథ్యంతో పాటు కొన్ని ధార్మిక విలువలు, ఆధ్యాత్మిక విలువలు, నైతిక విలువలు, మానవీయ విలువలు, వీటన్నింటితో పాటు ఒక సామాజిక బాధ్యత, ఇవన్నీ కూడా ప్రతి పండుగ వెనుక ఉన్నాయి. ఆ నేపథ్యంతో మనం ఆలోచిస్తే విజయదశమి అనేది విజయాన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే విజయం పొందినాం కాబట్టి ఒక విజయోత్సవంగా విజయదశమి పండుగను మనం జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా దేవీ నవరాత్రి ఉత్సవాలను కూడా మనం చూస్తున్నాం. అయితే విజయం అనగానే ఎవరి మీద విజయం, ఎవరు విజయం సాధించినందుకు అనే అంశాలు మనం ఆలోచిస్తే పౌరాణికంగా దేవతలు రాక్షసుల పైన విజయం సాధించున్నారు. అట్లనే త్రేతాయుగ కాలంలో రాముడు రావణుని పైన విజయం సాధించినాడు. అట్లనే ద్వాపర యుగంలో మహాభారత కాలంలో వస్తే పాండవులు కౌరవులు విజయం సాధించినారు. ఇవన్నీ పాత్రలుగా కనిపిస్తున్న ఒక ధర్మము అధర్మం పైన విజయం సాధించింది అనేటువంటి ఒక అంతఃసూత్రం ఈ పండుగ వెనుక ఉన్నది. అయితే సాధారణంగా ఒక్కొక్క కాలంలో, అంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క మార్పు కనిపిస్తుంది. కృతయుగంలో రాక్షసులు ఒక లోకంలో ఉండేవారు, దేవతలు ఒక లోకంలో ఉండేవారు. వాళ్ళు యుద్ధం చేయాలంటే రాక్షసులు దేవతల దగ్గరికైనా వెళ్ళాలి, దేవతలు రాక్షసుల దగ్గరికైనా వెళ్ళాలి. అట్లా యుద్ధాలు జరిగేవి. అంటే మంచి చెడు మధ్య సంఘర్షణ అట్లా జరిగింది. అట్లనే త్రేతాయుగం వచ్చేసరికి ఈ ఇద్దరు, అంటే మంచి చెడు రెండు కూడా ఒకే లోకంలో సృష్టించబడ్డాయి. అంటే ఒకే లోకంలో వీళ్ళు జన్మించడం జరిగింది. అటు రావణుడు, ఇటు రాముడు, ఇద్దరు.
అట్లే ద్వాపరయుగంకి వచ్చేసరికి ఈ ధర్మము అధర్మము ఉన్నటువంటి, అంటే రాక్షస గుణాలు దైవీ గుణాలు అంటాం వీటిని, మంచి చెడు గుణాలు. ఈ రెండు మంచి చెడు గుణాలు ఉన్నటువంటి రెండు గుణాలు ఒకే కుటుంబంలో జన్మించినాయి. అదే పాండవులు కౌరవులు అంటారు. ఇప్పుడు కలియుగంలో మంచి గుణాలు చెడు గుణాలు ఎక్కడ ఉన్నాయంటే ఒక మనిషిలోకి ప్రవేశించినాయి. అంటే ఒక మనిషిని తీసుకుంటే మనం ఈయన మంచివాడంటే పూర్తిగా మంచివాడు అనడానికి లేదు, చెడ్డవాడంటే పూర్తిగా చెడ్డవాడు అనడానికి లేదు. అంటే మంచి చెడు గుణాలు రెండు మనలో ఉన్నాయి. ఇప్పుడు మనం చేయవలసిన సాధన ఏంటంటే ప్రతి సంవత్సరం పండుగ జరుపుకుంటున్నాం. ఈ ప్రతి పండుగకు అంటే ప్రతి సంవత్సరం మనం ఒక సమీక్ష చేసుకోవాలి. మనలో ఉన్నటువంటి మంచి గుణాలు ఏంటి, లేదా మనలో ఉన్నటువంటి చెడు గుణాలు ఏంటి, ఈ రెండింటిని బేరీజు వేసుకొని మంచి గుణాలను మనం ఎప్పుడు కొనసాగిస్తూ ఆచరిస్తూ చెడు గుణాలను వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఇదే మన జీవన సార్థకత అవుతుంది. ఇటువంటి సాధన మనం ఈ పండుగల ద్వారా చేస్తే ఈ పండుగలు జరుపుకోవడం కాదు, ఈ పండుగలు వెనుకున్నటువంటి తత్వాన్ని తెలుసుకుంటాం, దానికి అనుగుణంగా నడుచుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి మనిషి కేవలం దైవాన్ని ఆరాధన చేయడమే కాకుండా దైవ ఆరాధనతో పాటు ధర్మ ఆచరణ కూడా చాలా ముఖ్యమైనది. కాబట్టి ధర్మ ఆచరణ చేస్తూ దైవ ఆరాధన చేసినప్పుడే మానవుడు తన జీవన విధానంలో మంచిని సాధిస్తాడు, తాను కూడా ముక్తిని పొందే మార్గాన్ని ఎన్నుకోగలడు. అట్లనే మనకు ఈ ముఖ్యంగా ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు అంటే దేవీ నవరాత్రి ఉత్సవాలు అని చేస్తున్నారు. ఇందులో స్త్రీ శక్తి, శక్తి పూజలు మనం చేయాలి. అంటే స్త్రీ గౌరవం దీంట్లో మనకు బాగా కనిపిస్తుంది. భాగవతం ఆధారంగా మనం ఈ నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి అమ్మవారి యొక్క తత్వాన్ని గురించి చూస్తే, అమ్మవారు మహిషాసుర మర్దిని అంటే మహిషాసురుడు అని రాక్షసుని కానీ, శుంభ నిశుంభలను కానీ, మధుకైటభులను కానీ సంహరించింది. కాబట్టి అటువంటి రాక్షసులను సంహరించి లోకాలను కాపాడింది లోక సంక్షేమం కోసం అని మనం వింటున్నాం. ఇందులో రాక్షసులు, మహిషాసురుడు, శుంభ నిశుంభులు వీళ్ళంతా ఎవరు అంటే మనలో ఉన్నటువంటి చెడ్డ గుణాలు. ఒక రకం ప్రతి మనిషికి అరిషడ్ వర్గాలని ఒక ఆరుగురు శత్రువులు ఉన్నారు మనలో. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మత్సరములు అనేటువంటి ఈ అరిషడ్ వర్గాలకు వీటిని జయించడం అనేది తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే మనిషి స్వార్థానికి గురి అయి అంటే అధపాతాళానికి వెళ్ళిపోతాడు. అంటే అమ్మవారు ఆ విధంగా రాక్షస సంహారం జరిపి సమాజాన్ని రక్షించింది అంటే అందులో ఒక అంశం ఉంది. మహిషాసురుడు అంటే మహిషం అంటే దున్నపోతు. మహిషాసురుడు ఏమనుకోరిండు, బ్రహ్మను తపస్సు అంటే తపస్సు చేసి బ్రహ్మ ప్రత్యక్షమైతే ఏం కోరిండంటే నాకు ఎవరితో చావు ఉండదు అన్నాడు. అట్లా కాదు, ఎవరో ఒకరిని ఎవరో ఒకరి చేతిలో నీకు చావు ఉంటుంది, నీకు ఎవరు బలహీనులు అనుకుంటే వాళ్ళ చేతిలో నీకు చావు ఉంటట్లు అడగమంటే, ఓ స్త్రీ నన్ను ఏం చేయగలదు, ఆడది నన్ను ఏం చేయగలదు, కాబట్టి స్త్రీ తప్ప నన్ను ఎవరు చంపొద్దంటాడు. అప్పుడు దైవము ఆ స్త్రీ రూపంలో వచ్చి అతన్ని సంహరించింది. అంటే రాక్షస గుణం ఉన్నటువంటి వాళ్ళు లేదా చెడు గుణం ఉన్నటువంటి వాళ్ళు, అహంకారం ఉన్న వాళ్ళు దేనిని బలహీనమని ఈ ప్రకృతిలో దేన్ని బలహీనం అనుకున్నారో ఆ బలహీనమైనటువంటి దాంట్లోనే దైవం ప్రవేశించి తద్వారా రాక్షస సంహారం చేసి లోకాలను రక్షించింది. అట్లా ఈ దేవీ నవరాత్రి ఉత్సవాల్లో మనకు అహంకారం, మనం అంటే ఇవన్నీ కథలు వినడం వల్ల మనం ఏం తెలుసుకోవాలంటే, మనిషి ఒక మంచి జీవనం గడపాలి అంటే రెండింటిని పట్టుకోవాలి, రెండింటిని వదిలిపెట్టాలి. మనము వదిలిపెట్టాల్సిన రెండు అహంకారం, మమకారం. నాది నేను అనేటువంటి అహంకారం వదిలిపెట్టాలి. శ్రద్ధ, విశ్వాసం, అంటే దైవం పట్ల శ్రద్ధ, దైవం పట్ల విశ్వాసం, ఈ రెండు విషయాలు బాగా పట్టుకొని సాధన చేయాలి. తద్వారా ధర్మ ఆచరణ జరుగుతుంది. తద్వారా దైవ ఆరాధన కూడా మనం చేయాలి. అప్పుడు మానవుడు తన జీవన సార్థకతను సాధిస్తాడు. భక్తి మాత్రమే కాకుండా భక్తి ద్వారా జ్ఞానాన్ని పొందాలి. ఆ జ్ఞానం ద్వారానే ముక్తి లేదా కైవలం దొరుకుతుంది. ఇది మానవ జీవన సార్థకత. ఇతర జంతువులు లేదా ఇతర ప్రాణుల కన్నా మానవుడు సర్వోన్నతమైనటువంటి ఉన్నతమైన జీవన విధానం గడుపుతాడు. ఎందుకంటే మంచి చెడును ఆలోచించడం, మాట్లాడడం అనేటువంటిది భగవంతుడు మానవునికి ఇచ్చిన వరం. కాబట్టి మనం ఈ ఉన్నతమైనటువంటి జీవితాన్ని, భగవంతుడు ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని సార్థకత చేసుకోవడానికి ఒక ఉన్నత విలువలతో ఉన్నతమైనటువంటి జీవన విధానం గడపడానికి ప్రయత్నం చేసినప్పుడే ఈ పండుగలను మనం చేసుకున్నటువంటి సార్థకత మనకు లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మేము ముందుంచుతూ ధన్యవాదాలు. ఈ అంశాలపైన ఇంకా వీడియోలు చేయాలనే సంకల్పంతో ఉన్నాం. కాబట్టి నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలు మీరు ఇంకా చూడాలని, చూపించడానికి నేను ఈ వీడియోలు చేస్తానని మీ ముందు మీకు విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.